ప్రజల బ్రతుకులు మళ్ళీ మార్చేందుకు అదిగో వస్తున్నాడు మన చంద్రన్న పదండి చంద్రన్న ఆశయాలకు అండగా ఉంటాయి రండి తరలి రండి వింజమూరులో జరిగే ప్రజాగలం బహిరంగ సభను విజయవంతం చేద్దాం కాకర్లకు అండగా నిలుద్దాం ఏప్రిల్ ఇరవై తేదీ సాయంత్రం నాలుగు గంటలకు ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ కూడలి వింజమూరు నందు ప్రజాగలం బహిరంగ సభకు విచ్చేయించున్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు బీజేపీ జనసేన బలపరిచిన టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బీజేపీ జనసేన బలపరిచిన ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి శ్రీ కాకర్ల సురేష్ గారు పాల్గొంటారు ఈ కార్యక్రమానికి ఉదయగిరి నియోజకవర్గం తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీల నాయకులు కార్యకర్తలు వేలాదిగా పాల్గొని జయప్రదం చేయగలరు ఇట్లు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు పసుపు మయమైపోయింది అందరికీ నా ధన్యవాదాలు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వరులు గౌరవనీయులు నాకు దైవంతో సమానమైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇక్కడికి విచ్చేయడం జరిగింది వారిని ఆశీర్వదించడానికి వేల మంది ఎనిమిది మండలాల నుంచి ఇక్కడికి తరలి రావడం జరిగింది ఎలా ఉన్నారు అందరూ వింజ ఎలా ఉన్నారు ఇక్కడికి వచ్చిన మా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు బొలిడేని రామారావు గారికి అలాగే మాజీ శాసనసభ్యులు ఖమ్మం విజయరావు రెడ్డి గారికి అలాగే నాలుగు తూర్లు ఎమ్మెల్యేగా చేసిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారికి అలాగే మాజీ జెడ్పీ చైర్మన్ చెంచబాబు యాదవ్ గారికి అలాగే మన పార్టీలోకి వచ్చిన మాజీ ఎమ్మెల్యే ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారికి మన వింజమూరు మండల అధ్యక్షులు రఘునాథ్ రెడ్డి గారికి అలాగే ఏడు మండలాల మండలాధ్యక్షులకి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను ఇంత ఆదరణ ఇక్కడ వింజమూరులో నేను రెండు రెండు సంవత్సరాల క్రితం వింజమూరు రావడం జరిగింది వింజమూరుకు వచ్చాక ఈ రోజున మీ బిడ్డగా మీ అన్నగా మీ తమ్ముడుగా ఆదరిస్తూ ఉన్నారు మీకు పాద వివోధనం చేస్తూ ఉన్నారు అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఒక నాయకత్వం ఈ ముప్పై ఏళ్ల క్రితం ఈ రాష్ట్రంలో ఏం చేసింది ఎన్ని రిఫార్మ్స్ చేసుకొచ్చారు యువతందరూ గమనించాలి ఆ రోజు ఆ నాయకుడు పెట్టిన పుణ్యమే నేను ఇక్కడ నిల్చొని ఉన్నాను నారాంటి వారు లక్షల మంది లక్షల మంది విదేశాలకు వెళ్ళడం జరిగింది ఎంతోమంది ఎంతోమంది జీవనోపాధి వాళ్ళు ఎంతో జన్మభూమి చేయడం జరిగింది ఒకసారి ఆలోచించండి సోదరుల యువతల యువత మంది లాభపడ్డారు అలాగే సార్ ఉదయగిరి నియోజకవర్గం వెనుకబడిన ప్రాంతంగా మిగిలిపోయింది సార్ ఇక్కడ సాగునీరు తాగునీరు లేదని అదే సమస్యతోటే దాదాపుగా మన పార్టీ స్థాపించిన తర్వాత కానీ ఇండిపెండెన్స్ వచ్చిన డెబ్బై ఐదేళ్లలో కానీ ఎన్నో కష్టాలు ఉన్నారు సార్ ఇక్కడ ఒక వెలుగుంట ప్రాజెక్ట్ అవ్వచ్చు సోమసేన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అవ్వచ్చు సో వారి మీద వారి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది సార్ దయచేసి నీకు మనవి చేస్తూ ఉన్నాను సార్ అలాగే ఇక్కడ యువతకి ఉద్యోగాలు కల్పించాల్సిన అవసరం ఉంది నేను పర్సనల్గా ఇండస్ట్రీస్ తీసుకొస్తాను ఇక్కడికి టెక్స్టైల్ ఇండస్ట్రీగా ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ పదివేల మందికి ఉద్యోగాలు కల్పించడానికి నా ప్రయత్నం నేను చేస్తాను రాబోయే రోజుల్లో ఆడపడుచులకి ఆడపడుచులకి ఆర్థిక స్వాతంత్రం రావాలి ఎంతోమంది ఆడపడుచులు వాళ్ళు జాబ్ చేసుకోగలిగినా కూడా వాళ్ళు చేసుకోలేని పరిస్థితి జాబులు లేవు దయచేసి ఇవన్నీ ఆలోచించాల్సిన అవసరం ఉంది అలాగే ఉదయగిరి మనం టూరిస్టు డెవలప్ టూరిజం డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది మన వెంగ గుడి కానీ అలాగే సిద్ధేశ్వరం టెంపుల్ కానీ అవి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది అలాగే ఇక్కడ వింజమూరు పట్టణంలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు అలాగే ఆశగా మిగిలిపోయింది సార్ వింజమూరు ప్రజానికంతా అడుగుతూ ఉన్నారు సార్ అది అది ఒకసారి దయచేసి ఆలోచించండి సార్ అలాగే ఇక్కడ ఎన్నో సమస్యలు రోడ్ల సమస్యలు వింజిమూరి నుంచి నెల్లూరు వెళ్ళాలన్నా ఉదయగిరి నుంచి నెల్లూరు వెళ్ళాలన్నా సరైన రోడ్డు సౌకర్యం లేదు అవి నేషనల్ హైవేలుగా చేయాల్సిన బాధ్యత దానికి తగ్గ కృషి నేను చేస్తానని చెప్తా ఉన్నాను అలాగే ఒకసారి మనకు అలాగే మనకు ఐదు లక్షలు గోల పెంపకం ఉంది వాటిని సంత ఒకటి నేను కృషి చేస్తాను ఇక్కడ అలాగే మన ప్రత్యర్థి రాజగోపాల్ రెడ్డి గారు మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు అంటారు ఒక ఇంటర్వ్యూలో అంటారైనా ఒక విలేకరి ప్రశ్న అడిగితే సార్ మీరు ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఏం చేస్తారు సార్ అని అడిగితే ఆయన అంటారు నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మండలానికి ఒక రెండు ఇంజనీర్ని పంపించి సర్వే చేయించుకొని ఏమేం చేయాలో ఆలోచించి చేస్తారు అంటే రాజగోపాల్ రెడ్డి గారు మీకు ఈరోజు కూడా ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న సమస్యల మీద స్పష్టమైన అవగాహన లేదు నేనేదో అడిగితే మీరేదో మాట్లాడతారు నా మీద నన్ను కెల నన్ను కెలగడం కాదు ప్రతిసారి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడతారు నేను ఒకటే చెప్పాను మా కార్యకర్తల జోలికి ఐదేళ్లలో ఎంతోమందిని ఎంతోమందిని ఇబ్బంది పెట్టున్నారు మా కార్యకర్తల పొలాలు లాక్కున్నారు ఎంతోమందిని ప్రజానికాన్ని ఇబ్బంది పెట్టున్నారు వాటంటిని లెక్క తేలుస్తానని నేను మాట్లాడితే మీరు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్లో ఏదో మాట్లాడుతూ ఉన్నారు దయచేసి మీరు లాంగ్వేజ్ మార్చుకోండి అలాగే నేను ఒకటే అడుగుతూ ఉన్నాను వన్ అండ్ హాఫ్ ఇయర్ మీరు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది మీరు వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీరేం చేశారని నేను అడుగుతా ఉన్నాను గత రెండు సంవత్సరాలుగా నేను ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం గౌరవీయులు శ్రీ నారా లోకేష్ బాబు గారి మా అన్న మా అన్న ఇచ్చిన ప్రోత్సాహంతో ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్యరథాన్ని నేను ఇక్కడ ఇరవై తొమ్మిది వేల మందిని ట్రీట్ చేయడం జరిగింది ప్రివెంటివ్ హెల్త్ కేర్ అవ్వచ్చు మందిని గుండె జబ్బులు రాకుండా ఆరోగ్యం బాగుపడం చేసుకుంది ఒక కుటుంబం నాశనం అయిపోతూ ఉంది ఒక పెద్ద జబ్బును పారిన పడిన కుటుంబాలు నాశనం అయిపోతూ ఉన్నాయి అదొకటి ఆలోచన చేసుకోవాలి హెల్త్ క్రైసిస్ ఎంతో ఉంది ఇక్కడ అవన్నీ చూసుకోవాలి అలాగే అన్నా క్యాంటీన్ ఇక్కడ వింజమూరులోనే దాదాపు ఐదు ఆరు వందల మందికి ఫీడ్ చేయడం జరిగింది స్కిల్ డెవలప్మెంట్ పెట్టి జరగడం జరిగింది వైసీపీ గవర్నమెంట్ వచ్చాక అన్నా క్యాంటీన్లు మూసేశారు మళ్ళీ మా టీడీపీ గవర్నమెంట్ మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా అన్నా క్యాంటీన్లు పెట్టడం జరిగింది సో ఇన్ని కార్యక్రమాలు మేము చేసాము రెండు సంవత్సరాల్లో అలాగే ఇక్కడ ఏదైనా డెవలప్మెంట్ అయింది అంటే అది మా ఖమ్మం విజయరామరెడ్డి గారి హయాంలో అయింది తర్వాత మా బొల్లినేని రామారావు గారి హయాంలో డెవలప్మెంట్ అయింది టీడీపీ గవర్నమెంట్లో మూడు సార్లే మూడు సార్లే అవకాశం ఇచ్చారు టీడీపీ గవర్నమెంట్కి దాదాపుగా ఎనభై మూడు నుంచి గత నలభై ఏళ్లలో అన్ని వైసీపీ కాంగ్రెస్ అది ఒక పక్క చూస్తే ఇంకో పక్క వైసీపీ మొత్తం ఖాళీ అయిపోతూ ఉంది వింజమూరులో వింజమూరులో దాదాపుగా ఏడు ఎనిమిది మంది ఎంపీటీసీలు జాయిన్ అయిపోతున్నారు అలాగే మీ వైసీపీ ఎంపీపీ కూడా ఆల్రెడీ జాయిన్ అయిపోయి ఉన్నారు వైసీపీ ఇంకొక పది రోజుల్లో మొత్తం సగం ఖాళీ అయిపోతూ ఉంది మొత్తం సర్దుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ నుంచి రాజగోపాల్ రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారు ఒక మాట అన్నారు సార్

రండి తరలి రండి మింజమూరులో జరిగే ప్రజాగలం బహిరంగ సభను విజయవంతం చేద్దాం కాకర్లకు అండగా నిలుద్దాం ఏప్రిల్ ఇరవై తేదీ సాయంత్రం నాలుగు గంటలకు ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ కూడలి వింజమూరు నందు ప్రజాగలం బహిరంగ సభకు విచ్చేయించున్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు బీజేపీ జనసేన బలపరిచిన టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బీజేపీ జనసేన బలపరిచిన ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి శ్రీ కాకర్ల సురేష్ గారు పాల్గొంటారు ఈ కార్యక్రమానికి ఉదయగిరి నియోజకవర్గం తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీల నాయకులు కార్యకర్తలు వేలాదిగా పాల్గొని జయప్రదం చేయగలరు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఉదయగిరి నియోజకవర్గం